జై శ్రీరామ్. అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనున్న సందర్భంగా అయోధ్యలో గత కొన్ని రోజులుగా సందళ్లు ప్రారంభమయ్యాయి. మన దేశంతో పాటు ఇతర దేశంలో ఉన్న రామభక్తులు కూడా ఈ అద్భుతమైన క్షణం కోసం ఎదురు చూస్తున్నారు. కానీ అంతలోనే అయోధ్యలో మరిన్ని అద్భుతాలు జరుగుతున్నాయి. ఇప్పటికే రాముల వారికి సహాయం చేసిన వన్యప్రాణులు అయోధ్యకి వరుసబెట్టి వస్తున్నాయి. ఇప్పుడు వందలాది నాగుపాములు కూడా వచ్చాయని తెలిసింది. ఇది నిజంగా అద్భుతమని చెప్పాలి. ఇక వాటి రాకతో అక్కడ ఒక అద్భుతం సృష్టించాయని కూడా చెప్తున్నారు. మరి ఆ అద్భుతం ఏంటి, ఆ పాములు ఎక్కడి నుండి వచ్చాయి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. ఆ శ్రీరాముడి కోసం వీడియోని తప్పకుండా లైక్ చేయండి. రామాయణం గురించి అందరికీ తెలిసిందే కదా. ఇక అందులో రాముల వారికి కొన్ని వన్యప్రాణులు ఏ విధంగా సహాయం చేశాయో ప్రతి రామాయణం తెలిసిన ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఉడతలు కావచ్చు, జటాయువు కావచ్చు, మనకి వానర సైన్యం కావచ్చు, ఇలా అన్నీ రాముడికి సహాయం చేసినవే. అయితే అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ కోసం భక్తుల కంటే ముందుగా అవి కూడా అక్కడికి చేరుకుంటున్నాయి. మొదటిగా జటాయువుల వంశంకి చెందిన రాబందుల గుంపు అక్కడికి వచ్చాయి. ఆ తర్వాత జాంబవంతుడి వంశంకి చెందిన ఎలుగుబంట్లు, వానరులు, జింకలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి రావడంతో అయోధ్య వాసులు అందరూ ఆశ్చర్యపోయారు. ఇవన్నీ రాముల వారి కోసమే వచ్చాయని సంతోషపడ్డారు. ఇక ఇప్పుడు మరో అద్భుతం కూడా జరగగా దానివల్ల ప్రజలకి ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక అవి ఏవో కాదు, నాగుపాములు. అయోధ్యలో రెండు వేరు వేరు జాతులకి చెందిన పాములు బాగా కనిపిస్తున్నాయని తెలిసింది. అందులో ఒకటి వాసుకికి సంబంధించినది, అయితే మరొకటి వచ్చేసి తక్షక నాగులతో అనుబంధం ఉండేవి అని అంటున్నారు. అయితే నిజానికి శ్రీరాముడి సోదరుడైన లక్ష్మణుడు స్వయంగా అనంత శేషుడైన నాగుని రూపం అని పురాణాల్లో తెలిసింది. అయితే వాసుకి నాగు, తక్షక నాగుపాము, శేష నాగుపాము అనే ఈ మూడు పాములు సోదరులు. ఇక ఇందులో వాసుకి నాగుపాము, తక్షక నాగుపాము జాతులు మాత్రం పాతాళ లోకంలో నివసిస్తూ ఉంటాయి. కానీ శేష నాగుపాము మాత్రం వైకుంఠంలో విష్ణువుడికి సేవ చేస్తూ జీవిస్తుంది. ఇక ఇవన్నీ ఇప్పుడు అయోధ్యకి వచ్చాయని తెలిసింది. ఇప్పుడు అయోధ్యలో సీతారాముల వారితో పాటు లక్ష్మణుడి విగ్రహం కూడా ప్రతిష్ఠించనున్నారు. దీంతో శేషనాగుపాము అయిన లక్ష్మణుడి కలవడం కోసం తమ సోదరులైన వాసుకి, తక్షక నాగుపాములు అయోధ్యకి వస్తున్నాయని అని అక్కడ పండితులు కూడా అనుకుంటున్నారు. ఇక ఈ రెండు జాతుల పాములు అక్కడ బాగా కనిపించడంతో పాముల్ని పట్టుకునే వాళ్ళు వాటిని అడవిలో సురక్షితంగా వదిలేసినా కూడా అవి మాత్రం మళ్ళీ అయోధ్యలో రాముల వారి ఆలయం దగ్గరలో తిరుగుతున్నాయని తెలుస్తోంది. దీంతో ఆ పరిసర ప్రాంతాల్లో పనిచేసే కార్మికులంతా ఆ పాములను చూసి భయపడుతున్నప్పటికీ కూడా ఆ రామయ్య ధ్యానంలో ధైర్యంగా ఉంటున్నారట. అయితే ఇదంతా ఇలా ఉంటే నాగలోకానికి శ్రీరాముడికి మధ్య ఉన్న సంబంధం ఏంటి అనేది చూసుకుంటున్నట్లయితే సృష్టి చక్రం అనేది వినాశనంతో అంతమవుతుంది. ఇక ప్రపంచంలోని ప్రతి సృష్టి చక్రాన్ని కూడా ఒక కల్పంగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ప్రతి కల్పానికి కూడా నాలుగు యుగాలుంటాయి. ఇక రెండవ యుగమైన త్రేతాయుగంలో అయోధ్యలో శ్రీరాముడు జన్మించాడు. ఇక త్రేతాయుగం అంతంలో శ్రీరాముడు వైకుంఠంకి చేరుకుంటాడు. అంటే ఏ జీవులు అయినా ఈ భూమి మీద జీవితంని గడుపుతూ ఉంటే ఆ జీవికి సంబంధించిన సంఘటనలు అన్నీ కూడా మరొక సృష్టి చక్రంలో, అంటే మరో కల్పంలో అదే జీవి లాంటి మరొక రూపంతో ఉన్న జీవికి అవే సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటాయి, లేదా జరిగి కూడా ఉంటాయి. అయితే సృష్టి చక్రంలో జరిగే ఈ నిజం గురించి మరింత అర్థమయ్యేలా చెప్పడానికి దీనికి సంబంధించిన ఒక పురాతన సంఘటన గురించి మరింత వివరంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం నివసిస్తున్న ఈ లోకంలో కేవలం ముగ్గురికి మాత్రమే సృష్టి చక్రంను చూడడమే కాకుండా ఆ లోకంలో నివసించడం, మళ్ళీ కాలానుగుణంగా టైం ట్రావెల్ చేయటానికి అనుమతి ఉంది. మరి ఆ ముగ్గురు ఎవరంటే వాసుకి నాగుపాము, తక్షక నాగుపాము, కాక్ భూషండి దేవుడు. ఇక ఇందులో వాసుకి, తక్షక నాగుపాము గురించి ఇప్పటికే తెలుసుకున్నాం. కానీ కాక్ భూషుండి ఎవరు అనేది మాత్రం ఎవ్వరికీ అంత తెలియదని చెప్పాలి. నిజానికి శ్రీరాముడు కాక్ భూషుండికి మరణం అనేది లేకుండా వరంని ప్రసాదించాడు. కాక్ భూషుండి పదకొండు రామాయణాలు, పదహారు మహాభారతాలను స్వయంగా తన కళ్ళతో చూశాడు అని పురాణాలలో ఉందని తెలిసిందే. అంటే ఈ కల్పం ముగిసే వరకు కాక్ భూషణుడు తన నిత్య రూపంలోని మరణం అనేది లేకుండా జీవిస్తూ ఉంటాడు. దీనికి కారణం శ్రీరాముడు ఇచ్చిన వరమే. ఎందుకంటే కాక్భూషండి ఒక జన్మలో కాకి రూపంలో జన్మిస్తూ ఉండగా అప్పుడు అతడు బాల రూపంలో ఉన్న శ్రీరాముణ్ణి కలుస్తాడు. అప్పుడు శ్రీరాముడు ఆడుకుంటూ ఉండగా కాకుభూషణుడు ఈ శ్రీరాముడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా శ్రీరాముడి దర్శనం కూడా చేసుకుంటాడు కాకుభూషండి. అయితే అప్పుడు శ్రీరాముడి ముఖంలో కనిపించిన ఆకాశం, గంగానది మరియు విశ్వాన్ని చూడగా కాకుభూషండి శ్రీరాముడిని గుర్తుపట్టి దగ్గరికి వెళ్ళి ఆయన్ని గుర్తుపట్టకుండా ఆయన వెంటపడినందుకు క్షమాపణలు అడుగుతాడు. ఇక శ్రీరాముడు కాకుభూషుండి వైపు చూస్తూ ఒక చిరునవ్వు నవ్వి నీ కోరిక ఏంటి అని అడుగుతాడు. దాంతో కాకుభూషణుడు, ప్రభు, నేను ఎప్పటికీ కూడా మీకు సేవలు చేస్తూ ఆరాధన చేస్తూ ఉండాలి అని కోరుకుంటున్నాను అని అంటాడు. దీంతో అతని మాటలకు శ్రీరాముడు కూడా సంతోషించి తిరిగి కాక్భూషణుడితో నిన్ను ఎవ్వరూ కూడా చంపలేరు, ఈ కల్పం చివరి వరకు నువ్వు జీవిస్తూ ఉంటావు అని వరమిస్తాడు. అంటే విశ్వంలోని ఇరవై ఏడు చక్రాల వరకు కూడా కాక్భూషణుడు జీవిస్తాడని పురాణాల్లో తెలిసిందే. అలా ఆయన అమరత్వ వరంని పొందాడు. అలా ఈ తర్వాత కాక్భూషణుడు కాకి రూపంలో జీవించాడు. అలా రాముడు నిత్యం చూస్తూ ఉండేవాడు.
అలా కాక్భూషణుడు కూడా అయోధ్యలో ఉన్నాడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే కాక్భూషణుడు, వాసుకి, తక్షక నాగుపాములకి టైం ట్రావెల్ చేసే అదృష్టం ఉంది కాబట్టి ఇప్పుడు అయోధ్యకి రామ ప్రాణ ప్రతిష్ఠకి వచ్చారని తెలుస్తోంది. నిజానికి ఈ సృష్టి చక్రం గురించి చాలా వరకు ఎవ్వరికీ నమ్మకం కలగకపోవచ్చు. కానీ ఇప్పుడు ఇదంతా వింటుంటే నిజమే అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. నిజానికి ప్రతి జీవికి బతకడానికి ఇంత సమయం అని ఉంటుంది కదా, అలాగే దేవుళ్ళకి కూడా ఉంటుందని తెలిసింది. దేవుళ్ళు కూడా తమ అవతారాలకి ముగింపు పలికి ఇతర లోకాలకి వెళ్ళిపోతారని పురాణాల్లో తెలిసిందే. ఇక శ్రీరాముడు కూడా తన అవతారంకి ముగింపు పలికి విష్ణువు లోకంలోకి వెళ్ళాడు. శ్రీరాముడి మరణం అనేది కూడా సృష్టి చక్రంతో సంబంధం ఉందని తెలిసిందే. నిజానికి హనుమాన్కి శ్రీరాముడు అంటే ఎంత భక్తో తెలుసుకున్నాం. అలా హనుమాన్ ఉపస్థితి ఉన్నంత వరకు యముడికి కూడా రాముడిని తీసుకుని వెళ్లే ధైర్యం లేదు. కానీ ఆ సమయంలో శ్రీరాముడే ఒక పరిష్కారం సూచించాడు. అయితే ఒకరోజు శ్రీరాముడు తన అంతిమ గడియలకి సమయం వచ్చేసింది అని గ్రహించాడు. అలా యముడిని తన దగ్గరికి రానివ్వాలని అనుకున్నాడు. కానీ యముడు మాత్రం శ్రీరాముడికి రక్షకుడిగా ఉన్న హనుమాన్ని దాటి రావడం చాలా కష్టమని భయపడ్డాడు. దాంతో శ్రీరాముడు హనుమాన్ను అక్కడి నుండి పంపాలి అని అనుకుంటున్నాడు. అలా శ్రీరాముడు తన చేతికి ఉన్న ఒక ఉంగరంని రాజభవనంలో ఉన్న ఒక రంధ్రంలో వేస్తాడు. ఆ తర్వాత రాముడు హనుమాన్తో తన ఉంగరంను వెతికి తీసుకురమ్మని అంటాడు. దాంతో హనుమంతుడు చిన్న రూపంగా మారి రంధ్రంలోకి వెళ్తాడు. అయితే అది రంధ్రం కాదు, అది ఒక సొరంగం. ఆ సొరంగం ద్వారా ప్రయాణిస్తే నాగలోకానికి చేరుకుంటారు. అలా హనుమాన్ ఆ సొరంగం ద్వారా అక్కడికి వెళ్ళగా అప్పుడు హనుమాన్కి నాగుపాములు రాజైన వాసుకి కలిసి తన రాకకి కారణం చెబుతాడు. దాంతో వాసుకి హనుమంతుడిని నాగలోకంలో ఉన్న మధ్య ప్రాంతంలోకి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్నది చూసి హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అక్కడ ఉంగరాల కుప్పతో ఉన్న ఒక ఉంగరాల పర్వతం ఉంటుంది. ఇక వాసుకి హనుమాన్తో ఈ ప్రదేశంలో మీరు వెతికితే రాముడి ఉంగరం కూడా దొరుకుతుందని అంటుంది. ఇక అన్ని ఉంగరాలలో శ్రీరాముడి ఉంగరం ఎలా కనిపెట్టాలి అని అనుకుంటాడు హనుమంతుడు. ఇక అన్ని ఉంగరాలు కూడా రాముడి ఉంగరాలు లాగానే ఉండడంతో హనుమంతుడికి మరింత ఆశ్చర్యం వేస్తుంది. ఇక అక్కడే ఉన్న వాసుకి హనుమంతుడితో, మనం ఏ లోకంలో అయితే నివసిస్తున్నామో ఈ లోకం ప్రతిసారి మొదలవుతుంది, ప్రళయంతో అంతం కూడా అవుతుంది అని అంటాడు. ఇక ప్రతి కల్పంలో కూడా నాలుగు కల్పాలు వస్తాయి. ఇక ఆ నాలుగు కల్పాలు కూడా ప్రతిసారి అంతమవుతూ ఉంటాయి. అలా ప్రతి కల్పం అంతం సమయంలో ఒక వానరం ఈ ఉంగరంను వెతుకుతూ ఆ తర్వాత ఆ ఉంగరంను భూమి మీద ఉన్న శ్రీరాముడి దగ్గరికి తీసుకుని వెళ్తుంది. కానీ అప్పటికే భూమి మీద ఉన్న శ్రీరాముడు మరణిస్తాడు. అందుకే ఆ వానరం ప్రతి వంద ఏళ్లకు ఒకసారి ఇక్కడికి వచ్చి ఉంగరంను తీసుకుని వెళ్తూ ఉండేది. అలా ఈ ప్రక్రియ అనేది వందేళ్ల నుండి జరుగుతూ ఉంది. అందుకు ఇక్కడ ఉన్న ఉంగరాలు అనేవి నిజమైనవే. ఇక ప్రతిసారి ఉంగరం పడుతూ ఉంటుంది. అలా వాటి సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో శ్రీరాముడు విసరబోయి ఉంగరంకి కూడా ఇక్కడ స్థలం మిగిలే ఉంది అని వాసుకి హనుమంతుడికి వివరిస్తాడు.
అలా శ్రీరాముడు మరణం గురించి హనుమాన్కి తెలియజేయాలి అని ఇలా చేస్తాడు. అంటే ఇది అనేది ఒక సృష్టి ప్రక్రియ. ఆ తర్వాత శ్రీరాముడు సరయు నది తీరంలో జల సమాధి పొందుతాడు. ఇక శ్రీరాముడి తర్వాత ప్రతి ఒక్క పౌరుడు కూడా సరయు నదిలో దూకి ప్రాణత్యాగం చేస్తారు. అలా పశువులు కూడా ప్రాణాలు త్యాగం చేస్తాయి. అలా రామాయణం కాలం అంతం అయిందో అందరూ కూడా ప్రాణాలు వదిలేసి ఇతర లోకాలకు చేరుకున్నారు. దాంతో అయోధ్య యొక్క భూభాగం మాత్రమే మిగిలిపోయింది. అలా కొన్ని ఏళ్ల పాటు ఆ భూమి శూన్యంగా మిగిలిపోయింది. ఆ తర్వాత రాముడి వారసుడైన కుశ మహారాజు అయోధ్యకి కొత్త రూపం తేవడం, అలా ఆ తర్వాత కొంతమంది రాజులు పరిపాలించడం జరిగింది. ఇక చివరికి ఒక ముస్లిం రాజు కూడా పాలించగా ఆ తర్వాత హిందువులకి దక్కింది. అలా ఇప్పుడు అక్కడ మరోసారి రామమందిరం నిర్మించడం అనేది జరుగుతుంది. దీంతో ఈ నెల ఇరవై రెండున రామాలయ ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ఇక రాముడి కోసం రామభక్తులే కాదు, వన్య ప్రాణులు కూడా ఇలా వరుస పెట్టి వస్తున్నాయి. నిజంగా ఇదంతా ఒక అద్భుతమనే చెప్పాలి. ఇక నాగుపాముల రాకతో మరింత సంతోషిస్తున్నారు అయోధ్యవాసులు. ఇది నిజంగా షాకింగ్ అనే చెప్పాలి. జై శ్రీరామ్. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మన ఛానల్లో అయోధ్య గురించి మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా are and D చేసి వీడియోస్ చేయబోతున్నాం. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching this video.